Welcome to Mega9 TV. Icon star Allu Arjun Pushpa2 premiere షోలో ఏపీ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ ప్రత్యక్షమయ్యారు. వైజాగ్ లో అభిమానులతో కలిసి సినిమాని వీక్షించారు. సినిమా ఆద్యంతం చాలా బాగుందని, ఫ్యాన్స్ కి పండగే అని పల్లా తెలిపారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప2 రిలీజ్ అయితే ఇప్పుడు ప్రీమియర్ షో నడుస్తుంది సంగోస థియేటర్లో. అయితే సినిమా వీక్షించేందుకు కుటుంబ సమేతంగా ఏపీ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ విచ్చేసారు. సినిమా ఏ విధంగా ఉంది, సినిమా అభిమానుల మధ్య చూస్తుంది, ఆయన ఏ విధంగా ఫీల్ అవుతాడో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ఇంత జన సంద్రోహం మధ్య పుష్ప2 చూస్తున్నారు, ఏ విధంగా ఫీల్ అవుతుంది?
అదే ఇది సీక్వెల్ కదండి. ఫస్ట్ చూసాం పుష్ప 1 పార్ట్ 1 చూసాం, పుష్ప పార్ట్ 2 చూడాలని ఒక ఆలోచనతో వచ్చామండి. అలాగే ఫ్రెండ్ సర్కిల్ కూడా ఆ టికెట్లు తీసుకొచ్చారు రమ్మని. సో దాంతో ఆ ఉత్సాహంతో రావడం జరిగింది. అలాగే అల్లు అర్జున్ మూవీస్ అన్నా నాకు ఇష్టం.
ఇంత భారీ అభిమానుల మధ్య ఆ గోలలో ఆనందాల మధ్య మీ సినిమా వీక్షిస్తున్నారు, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, సినిమా ఎలా ఉందని ఫీల్ అవుతున్నారు?
సినిమా బాగుంది, బాగా థ్రిల్లింగ్ కూడా ఉందని చెప్పి తెలియజేస్తాను.
రైట్, చూస్తున్నారు కదా, ఖచ్చితంగా అయితే అభిమానులు ఆశించే విధంగా అన్ని అంశాలు ఈ సినిమాలో ఉన్నాయి. ఖచ్చితంగా ఫ్యాన్స్ అయితే మరింత నచ్చే విధంగా చాలా అంశాలు సినిమాలో ఉన్నాయని చెప్పి మనతో పాటు పల్లా సినిమా చెప్తున్న పరిస్థితి విశాఖలో కనిపిస్తుంది. కెమెరా పర్సన్ గణేష్, దుర్గాప్రసాద్, Mega9tv, Visakha నుండి.